మీ అనుమతితోటి మీతో మాట్లాడాలనుకుంటున్నారు సార్.
ఒక్క నిమిషం వేణు. గిరి బాగున్నారు? గిరి క్రిస్టినమ్మ తల్లి బాగుండరమ్మా? మను బాగుండ? మను పురుషోత్తం బాగుండ? Purushottam, yeah sorry Venu, please go ahead.
Thank you sir. ఇప్పుడు పగడాల స్వర్ణ సింధు రాణి తమతో సంభాషిస్తారు.
నమస్కారం జగనన్న, నా పేరు స్వర్ణ సింధురాణి, మా భర్త పేరు సుబ్రహ్మణ్యం, నాకు ఇద్దరు పిల్లలు జగనన్న.
నమస్తే తల్లి.
మీ గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం పేరిచల్ల గ్రామం లేవట్ ఫైవ్ ఇంకా వచ్చానన్న నేను. మాకి సెంటున్నర స్థలం ఇచ్చారన్న. ఆ స్థలం విలువ ఇప్పుడు పది లక్షలన్న మాకి. అది అది కాక ఇల్లు కట్టుకోమని పర్మిషన్ ఇచ్చి లక్ష ఎనభై వేలు ఇచ్చి అది సరిపోక ముప్పై ఐదు వేలు డోక్రాల లోన్ పావుల వడ్డీకి ఇప్పించారన్న. అది కాక ఇప్పుడు ఆ పావుల వడ్డీ మళ్ళీ మాకు వాపస్ ఇస్తున్నారన్న. ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేమన్నా మేము. మాకి రోడ్లు, కరెంటు, వాటరు అన్ని ఫెసిలిటీ బాగా చేశారన్న. ఆ ఇల్లు కట్టుకుంటుంటే మేము ಯಾವ అధికారి దగ్గరికి వెళ్ళలేదన్న. మేము మీరు రండా మాకు బిల్లు పెట్టండి అని మేము ಯಾವ అధికారి దగ్గరికి వెళ్ళాలని అందరూ మా ఇండ్లు కాడ వచ్చి చేశారన్న. ఒక్క అధికారి కూడా మమ్మల్ని లంచం అడగలేదన్న. నిజంగా మీ పరిపాలన ఎక్కడా చూడలేదన్న నేను. అంత గ్రేట్ గా అంత ఇల్లు కట్టి వాళ్ళు చెప్పిన మాట వల్ల తొందర తొందరగా ఇల్లు కట్టుకొని సంవత్సరంన్నర ఇంకా ఉంటున్నానన్న. ఈ జూన్ వస్తే రెండేళ్ళు అవుతుందన్న నేను ఆ ఇంట్లోకి వెళ్ళి పిల్లల్ని వేసుకుంటూ టైలరింగ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా బతుకుతున్నానన్న. ఆడ మా కాలనీలో కరెంట్ ఆఫీస్ కూడా కట్టించారన్న. లైట్లు వెలుగులకి రెండు కళ్ళు సరిపోవట్లేదన్న మీ కాలనీ చూడటానికి. ఆర్చ్ గేట్ కట్టారు నిజంగా. నా అప్పుడు కృష్ణుడు ద్వారక కట్టించాడంట, అన్ని క్యాస్ట్లు కలిసి బతికేవాళ్ళంట. నిజంగా నేను చెప్తున్నాను ఇప్పుడు మనసారా చెప్తున్నాను, ఏపీలో కట్టింది అన్ని జగనన్న కాలనీ ఒక్కొక్కటిన ద్వారకా అని నేను చెప్తున్నానన్న. అన్నా నేను పొగుడుతున్నాను అనుకోమాకన్నా, నేను మనసారా చెప్తున్నానన్నా. తల్లి తండ్రి నాకు జీవితం ఇచ్చారు, అంత జన్మని.